గుముసుము గుముసుము గుబ్బుచ్చుప్ గుముసుము గుబ్బుచ్ గుముసుము గుముసుము గుబ్బుచ్చుప్ గుముసుము గుబ్బుచ్ సలసల సలసల సక్కాలాడి జోడీ వేటాడి విల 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 వెన్నెల్లాడి మనసులో మాట్లాడి మామా కొడుకు రాత్రికొస్తే వదలకు రే చుక్కు మంచం చెప్పిన సంగతులన్నీ మరువకు ఏం చెక్కు మామా కొడుకు రాత్రికొస్తే వదలకు రే చుక్కు మంచం చెప్పిన సంగతులన్నీ మరువకు ఏం చెక్కు కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే నీ కళ్ళల్లో పలికినవి నా కంటి బాసలివే అందాల వయసేదో తెలితా మరి విరబూసే వలపేదో నాలో నీ పేరు నా పేరు తెలుసా మరి హృదయాల కథ మారె నీలో వలపందుకే కలిపేనులే పొడి చేరే వయసెన్నడో కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే నీ కళ్ళల్లో పలికినవి నా కంటి బాసలివే అందాల వయసేదో తెలితా మరి విరబూసే వలపేదో నాలో నీ పేరు నా పేరు తెలుసా మరి హృదయాల కథ మారె నీలో వలపందుకే కలిపేనులే వడి చేరే వయసెన్నడో గమ పాప ఆ గమ పాప నీ నీ సని పమ పగ గమ ప గమ ని ప గ మరి నీ సా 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 నీ సా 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 నీ సా నీ సా నీ సా నీ సా నీ నీ సా నీ సా నీ స నీ స నీ ని స గ మ ప మ గ గ మ ప గ ని స గ ఆ. ఉరికే కసి వయసుకు శాంతం శాంతం తగిలితే తడబడే అందం జారి జలతారు పరదా కొంచెం కొంచెం ప్రియమగు ప్రాయాల కోసం అందం తొలి కెరటం చిత్తం తోడికి సలే నీటి మెరుపాయే చిత్తం చిరుదీపం రెపరెపలోపం తుళ్ళి పడసాగే పసి చిలుకే ఎగురు సుమ మూగిరేగి దావాగ్ని పుడితే మూగే నా గుండెలో నీలి మంట కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే. నీ కళ్ళల్లో పలికినవి నా కంటి బాసలివే. అందాల వయసేదో తెలితా మరి విరబూసే వలపేదో నాలో. నీ పేరు నా పేరు తెలుసా మరి హృదయాల కథ మారే నీలో. వలపందుకే కలిపేనులే పడి చేరే వయసెన్నడో. గుముసుము గుముసుము గుబ్బుచ్చుప్ గుముసుము గుబ్బుచ్ గుముసుము గుముసుము గుబ్బుచ్చుప్ గుముసుము గుబ్బుచ్ సలసల సలసల సక్కాలాడే జోడీ వేటాడే విల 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 వెన్నెల్లాడి మనసులు మాటాడు. మామా కొడుకు రాత్రికొస్తే వదలకు రే చుక్కు మంచం చెప్పిన సంగతులన్నీ మరువకు ఎం చుక్కు. మామా కొడుకు రాత్రికొస్తే వదలకు రే చుక్కు మంచం చెప్పిన సంగతులన్నీ మరువకు ఎం చుక్కు. శృతి మించేటి పరువపు వేగం వేగం ఉయ్యాలలోగింది నీలో. తొలి పొంగుల్లో దాగిన తాపం తాపం సయ్యాటలాడింది నాలో. ఎంత మై మరపో ఎన్ని ఊహల్లో తెల్లారి రేయల్లే ఎడబాటనుకో. ఎన్ని మల్లెల్లో తేనీరు కన్నీరే ఇది నిజమా కల నిజమా గిల్లుకున్న జన్మనడిగా నీ నమాజుల్లో ఓనమాలు మరిచ కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే. నీ కళ్ళల్లో పలికినవి నా కంటి బాసలివే. అందాల వయసేదో తెలితా మరి విరబూసే వలపేదో నాలో. నీ పేరు నా పేరు తెలుసా మరి హృదయాల కథ మారే నీలో. వలపందుకే కలిపేనులే బడి చేరే వయసెన్నడో కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే. నీ కళ్ళల్లో పలికినవి నా కంటి బాసలివే కన్నానులే.
Some pretty flowers will never bloom.